కష్టసుఖాలు బేతాళ కథ. విసుగు చెందని విక్రమార్కుడు మరొకసారి చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని శ్మశానం కేసి ఎప్పటిలాగా మౌనంగా నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, రాజులు భోగలాలసులు, వారి బుద్ధి ఎప్పుడూ కొత్త సుఖాలనే కాంక్షిస్తూ ఉంటుంది. నీలాగా ఏ రాజు కూడా శ్రమజీవితం గడపడు. కొందరు రాజులు ఉన్న సుఖాలు చాలక కొత్తవి లభ్యం కాక ఎంతో మానసిక వ్యధ అనుభవిస్తారు. దీనికి నిదర్శనంగా నీకు సత్యజిత్తు మహారాజు కథ చెప్తాను విను అంటూ ఈ విధంగా చెప్పనారంభించాడు. హస్తినాపురాన్ని పరిపాలించిన రాజులలో సత్యజిత్తు మహారాజు ఒకడు. చంద్రవంశాన్ని పుట్టిన ఈ రాజు కురుపాంచాల దేశాలను చాలా కాలం పాలించాడు. ఆయన కాలంలో దేశం సుభిక్షంగా ఉన్నది. వానలు సవ్యంగా కురిశాయి. పంటలు చక్కగా పండాయి. ప్రజలు యుద్ధభయము, చోరభయము, అగ్నిభయము ఎరుగరు. ధర్మం నాలుగు పాదాలా నడిచి ప్రజలు చాలా సుఖపడ్డారు. ఇక రాజు సంగతి చెప్పనే అవసరం లేదు. ఆయన వైభోగం ఇంద్ర వైభోగాన్ని మించింది. అన్ని విధాలైన సుఖాలు ఆయన అనుభవించాడు. కానీ రాను రాను ఆయన మనసులో ఏదో విచారం వృద్ధి కాసాగింది. కొద్ది కాలానికి ఆయనకు ఆనందించే శక్తి పూర్తిగా పోయింది. రాజవైద్యులందరూ కలిసి కూడా ఆయన విచారాన్ని పోగొట్టలేకపోయినారు. మంత్రులు ఆయనను, మహారాజా, మీ కోరికేమిటో చెప్పండి. అది ఎంత కష్టమైనప్పటికీ సాధించి మీకు ఆనందం చేకూర్చుతాము. మా దగ్గర మీరు ఏమీ దాచవలసిన పని లేదు అన్నారు. రాజు నిట్టూర్చి, నన్ను ఏమి చూసి ఆనందించమన్నారు? జీవితం పిప్పిలాగా ఉన్నది. ఎందులోనూ నాకు కొత్తదనం కనిపించడం లేదు అన్నాడు. రాజుగారికి వైరాగ్యం కలిగిందనుకుని మంత్రులు కొందరు తత్వవేత్తలను రప్పించి వారి చేత వేదాంతం చెప్పించారు. కానీ తత్వవేత్తల సంభాషణలు రాజుకు మరింత చిరాకు తెప్పించాయి. రాజుగారి మనోవ్యాధికి మందు లేనట్టే కనబడింది. ఇలా ఉండగా ఒకనాడు రాజభవనానికి శౌనక మహాముని వచ్చాడు. మంత్రులు ఆయనతో రాజు యొక్క మనస్థితి గురించి చెప్పి, స్వామి, మా రాజుగారికి ఉన్న సుఖాలపై అసంతృప్తి కలిగింది. ఆయనకు కొత్త సుఖాలు కల్పించడానికి మాకు శక్తి చాలకుండా ఉన్నది. మాకేదైనా మార్గం ఉపదేశించండి అని ప్రార్థించారు. శౌనక మహాముని అంతా విని తల ఊపి, మీ రాజుకు కావలసిన కొత్త సుఖాలను నేను చూపుతాను, మీరేమీ చింతించకండి అన్నాడు. తరువాత ఆయన లోపలికి వెళ్ళి రాజును చూసి, రాజా, నీకొక చిన్న సహాయం చేసిపోదామని వచ్చాను. మనం మేడపై భాగాన ఉన్న నీ రహస్య మందిరానికి పోదాం పదా అన్నాడు. రాజు భక్తితో శౌనక మహామునిని తన రహస్య గృహానికి తీసుకువెళ్ళాడు. అక్కడ ఇద్దరు ఆసనాలపై కూర్చున్నారు.
రాజా, ఆ దక్షిణం గవాక్షం దగ్గరికి వెళ్ళి ఏమి కనిపిస్తుందో చూడు అన్నాడు మహాముని. రాజు లేచి వెళ్ళి దక్షిణపు గవాక్షం గుండా చూశాడు. ఆయన గుండె ఒక్క క్షణం పాటు ఆగి గబగబా కొట్టుకోసాగింది. తన కోట వెలుపల శత్రువులు గుడారాలు కనిపించాయి. లక్షలాది సైనికులు తన కోటగోడలు ఎక్కుతూ భయంకరంగా అరుస్తున్నారు. రాజు వెనక్కి తిరిగి, స్వామి, నా పైకి దేశంలో ఉన్న రాజులందరూ దండెత్తి వస్తున్నారు అన్నాడు. వారెవరో సరిగ్గా చూడు అన్నాడు ముని. రాజు మళ్ళీ గవాక్షంలోంచి చూస్తే ఏమీ కనిపించలేదు. తరువాత రాజు తూర్పు గవాక్షంలో నుంచి చూస్తే యమునా నది పొంగి కనుచూపు మేరదాకా దేశాన్ని ముంచివేసినట్టు, నదీ తరంగాలు తన కోటలోకి తోసుకు వస్తున్నట్టు కనబడింది. కానీ ఇంకోసారి చూస్తే అదంతా అదృశ్యమైపోయింది. ఆ తరువాత రాజు ఉత్తర గవాక్షం నుంచి చూసేసరికి హస్తినాపురం యావత్తూ తగలబడిపోతున్నట్లు కనిపించింది. రాజు భయంతో కళ్ళు గట్టిగా మూసుకుని మళ్ళీ తెరిచేసరికి నగరం మామూలుగానే ఉంది. అలాగే రాజు పడమటి గవాక్షం నుంచి కూడా చూశాడు. పచ్చని పైర్లతోనూ పళ్ల తోటలతోనూ కలకలలాడుతూ ఉండే ప్రదేశమంతా ఎడారిలాగా కనిపించింది. అందులో అక్కడక్కడ రాళ్లగుట్టలు, జంతువుల ఎముకలు కనిపించాయి. ఆ దృశ్యం చూడగానే రాజు కంట నీరు కారింది. ఆయన కళ్ళు తుడుచుకుని మళ్ళీ చూస్తే మామూలు పంట చేలు, పళ్ల తోటలు, ఉద్యానవనాలు కనిపించాయి. రాజు గవాక్షం దగ్గర నుంచి తన ఆసనం వద్దకు తిరిగి వచ్చి శౌనక మహామునితో, స్వామి, నేను చూసిన దృశ్యాలన్నీ నిజమా భ్రమా? అవి ఒకప్పుడు జరిగినవా లేక ఇక జరగనున్నవా అని అడిగాడు. నాయనా, ఒకసారి జరిగినవే మళ్ళీ జరుగుతాయి. నిన్న జరిగిన దాన్ని రేపు జరగబోయేదాన్ని ఇవాళ చూస్తే దాన్ని భ్రమ అనుకుంటాం. నీవు చూసిన దృశ్యాలు నిన్ను చాలా బాధించినట్టున్నాయి. సుఖంగా స్నానం చేసిరా అన్నాడు ముని. రాజు మునిని వెంట పెట్టుకుని తన క్రీడా సరస్సుకు వెళ్ళాడు. ముని దాని ఒడ్డున కూర్చుని ఉండగా రాజు సరస్సులో ప్రవేశించాడు. ఆయన నీటిలో తల ముంచిన మరుక్షణం నీరు అల్లకల్లోలంగా ఉన్నట్లు కనబడింది. తాను మునిగినది ఒక సముద్రంలోనని, ఆ సముద్రంలో తుఫాన్ చెలరేగుతున్నదని రాజు గ్రహించాడు. ఆయన ఆ సముద్రంలో పడి ఈదుకుంటూ పెద్ద పెద్ద కెరటాల చేత దెబ్బతింటూ ఒక తీరాన్ని చేరుకున్నాడు. ఆయన తల ఎత్తి చూసేసరికి అక్కడ కొందరు పల్లెటూరు జనం చేరి ఆయనను వింతగా చూస్తున్నారు. ఏమిటలా చూస్తారు? నేను హస్తినాపుర రాజును సత్యజిత్తును, మీరంతా వెళ్ళిపోండి అని ఆయన వారిని ఆజ్ఞాపించాడు. వాళ్ళు విరగబడి నవ్వసాగారు. వారిలో ఒకడు రాజును సమీపించి, నెత్తిన ఈ ఇత్తడి టోపీ ఏమిటి? పనికి అడ్డంగా ఈ కోకేమిటి అంటూ రాజు నెత్తిపై గల కిరీటాన్ని, ఆయన శరీరంపై ఉన్న ఉత్తరీయాన్ని లాగి సముద్రంలో గిరవాటు వేశాడు. పాపం, దేశం కాని దేశంలో వచ్చి పడ్డావు. ఒళ్ళు వంచి పనిచేస్తే ఇక్కడ బతకలేకపోవులే.
ఈ పారలు పలుగులు నెత్తిన పెట్టుకుని మా వెంటరా, ఇవాళ్లకు పొలం పని ముగించి ఇళ్ళకు పోతున్నాం అన్నాడు వాడు. రాజుకు పట్టరాని కోపం వచ్చింది. కానీ చేసేదేమీ లేక ఆయన బరువులు మోయటం నాకు చేత కాదు అన్నాడు. మనిషివై ఉండి ఎద్దు చేసే పని కూడా చేత కాదంటావా అంటూ ఆ మనిషి అక్కడ ఉన్న పలుగులు పారలు కట్టగట్టి రాజు నెత్తిన పెట్టాడు. రాజు ఆ బరువు మోసుకుంటూ వాడి వెంట వాడి ఇంటికి వెళ్ళాడు. వాడు తన భార్యతో, హుసే, ఈ మనిషికి మనిషి పని చేత కాదట, ప్రస్తుతం గొడ్డు పని నేర్చుకుంటున్నాడు. వీణ్ణి మన గొడ్ల సావిట్లో కట్టేసి ఇంత దాణా వెయ్యి అన్నాడు. రాజు ఆ రాత్రి ఉలవ గుగ్గిళ్ళు తిని మర్నాటికల్లా ఎద్దుగా మారిపోయాడు. ఆ రైతు రాజు చేత ఎద్దు చేసే పనులు చేయించడానికి ప్రయత్నిస్తే రాజు మొరాయించాడు. రైతుకు కోపం వచ్చి ఆ ఎద్దును కాస్త ఒక నూనె గానుగవాడికి అమ్మాడు. గానుగువాడు ఆ ఎద్దుకు గంతలు కట్టి గానుగ కట్టి అహోరాత్రులు పనిచేయించాడు. ఎద్దు ఆగినప్పుడల్లా కొరడాతో కొట్టాడు. ఆ ఎద్దు రోజుకు రెండుసార్లు మాత్రమే మేత తినటానికి ఆగేది. ఇలా ఐదు సంవత్సరాలు గడిచాక ఒకనాడు గానుగ పైకప్పు కూలి ఎద్దుకు స్పృహ తప్పింది. తిరిగి స్పృహ వచ్చేసరికి రాజు మనిషి రూపంలో ఒక కొత్త దేశంలో ఉన్నాడు. అంత దూరాన కోనేటి దగ్గర ఆడవాళ్ళు బట్టలు ఉతుకుతూ స్నానాలు చేస్తున్నారు. రాజుకు ఆకలి అవుతున్నది. అంతలో ఎవరో ఒక వ్యక్తి రాజును సమీపించి, ఎవరు నువ్వు? ఈ దేశం వాడివి కావే అన్నాడు. కాను, నాకు ఆకలి అవుతున్నది అన్నాడు రాజు. ఈ దేశంలో భార్య పెడితే తప్ప ఎవడికీ తిండి ఉండదు. నీకు భార్య ఉన్నదా అన్నాడు ఆ వ్యక్తి. ఎక్కడో మా దేశంలో ఉన్నది అన్నాడు రాజు. అయితే ఒంటరిదాన్ని చూసి వెంటనే పెళ్ళాడు, నీకు తిండి దొరుకుతుంది అన్నాడు ఆ వ్యక్తి. రాజు కొంచెంసేపు ఆలోచించి ఏమీ పాలుపోక ఎలా పెళ్ళాడటం అని వాణ్ణి అడిగాడు. ఆ నీలాటి రేవు నుంచి వచ్చే ప్రతి ఆడదాన్ని నీకు పెళ్ళయిందా లేక ఒంటరిదానివా అని అడుగు. అలా ప్రతి స్త్రీని అడగాలి సుమా, ఎవరినీ వదిలిపెట్టరాదు. వారిలో ఒంటరి మనిషి ఎవతైనా ఉంటే వెంటనే నీకు ఆమె భార్య అవుతుంది అంటూ వ్యక్తి ముందుకు సాగి వెళ్ళాడు. రాజు అక్కడే నిలబడి నీలాటి రేవు వైపు చూశాడు. ఒక పదహారేళ్ల అందగత్తె బిందె చంకన పెట్టుకుని అటుగా వచ్చింది. అమ్మాయి, నీకు పెళ్ళయిందా లేక ఒంటరిదానివా అని అడిగాడు రాజు. కిందటేడే పెళ్ళయింది అంటూ ఆమె ముందుకు సాగింది. ఆమె వెనుకగా ఒక యాభై ఏళ్ళ వృద్ధురాలు వచ్చింది. రాజు భయపడుతూ ఆమెను కూడా అలాగే ప్రశ్నించాడు. పెళ్ళయింది నాయనా అంటూ ఆమె వెళ్ళిపోయింది. ఆమె వెనుక ఒక ఎనభై ఏళ్ల బూసినోటి ముసలిది చేత కర్ర పట్టుకుని వచ్చింది. రాజు నవ్వుతూ ఆమెను కూడా అలాగే అడిగాడు.
నేను ఒంటరిదాన్ని, ఇంటికి పోదాం పదా అంటూ ముసలిది రాజు చేయి పట్టుకుంది. రాజు విడిపించుకోవటానికి ప్రయత్నించేసరికి ముసలిది గొంతెత్తి నలుగురిని కేకలు పెట్టింది. ఈ లోపల రాజు ఎలాగో ముసలిదాని పట్టు తప్పించుకుని కోనేటి వద్దకు పరిగెత్తి అందులో దూకేశాడు. రాజు నీటిలో నుంచి మళ్ళీ పైకి లేచేసరికి ఆయన తన క్రీడా సరస్సులోనే ఉన్నాడు. గట్టున ముని మాత్రం లేడు. ఆయన స్నానం ముగించి ఇంట్లోకి వచ్చేశాడు. కానీ ఆయనకిప్పుడు ఏది చూసినా ఆనందంగానే ఉన్నది. తన ఇల్లు స్వర్గంలా ఉన్నది. భార్యలు అప్సరసలాగా ఉన్నారు. తిండి అమృతంలా ఉన్నది. పరిచారకులు దేవతల్లాగున్నారు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, నాకొక్క సందేహం. శౌనక మహాముని రాజు మనోవ్యాధిని ఎలా పోగొట్టాడు? ఆయన రాజుకు కొత్త సుఖాలు చూపటానికి బదులు కష్టాలు చూపటానికి కారణమేమిటి? సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల వెయ్యి చెక్కలవుతుంది అన్నాడు. సుఖాలున్నవాడికి పరిమితేమీ లేదు. సత్యజిత్తుకు అన్ని సుఖాలు ఉండి కూడా అనుభవించే శక్తి కోల్పోవడం చేత మనోవ్యాధి పాలయ్యాడు. శౌనక మహాముని కొత్త సుఖాలను చూపినా త్వరలోనే వాటితో రాజుకు ముఖం మొత్తేది. అందుచేత మహాముని రాజుకు సుఖాలు అనుభవించే శక్తిని తిరిగిచ్చాడు. ఇది కష్టాలు అనుభవించడం ద్వారా మాత్రమే పునరుజ్జీవనం పొందుతూ ఉంటుంది. అందుచేతనే మహాముని చేసిన చికిత్స రాజు మీద పారింది అని విక్రమార్కుడు జవాబిచ్చాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగ్గానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా sampath channel subscribe చేసుకోండి.